పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ నీవు శపించబడిన దానివై.
నీ కడుపుతో ప్రాకుచు నీ బ్రతుకు దినములన్నియు ధూళిని తిందువు.
మరియు నీకును స్త్రీకిని, నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసెదను.
అది నిన్ను తలమీద కొట్టును.
నీవు దానిని మడిమె మీద కొట్టుదువు.
అని చెప్పెను.
ఆయన స్త్రీతో,
నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను. వేదనతో పిల్లలను కందువు. నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలును.
అని చెప్పెను. ఆయన ఆదాముతో,
నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకాజ్ఞాపించిన వృక్షఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడియున్నది. ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీయూ దాని పంట తిందువు.
అది ముండ్ల తుప్పలను గచ్చపొదలను నీకు మొలిపించును. పొలములోని పంట తిందువు.